అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు, గాఢంగా ప్రేమించుకున్నారు. ఒకరోజు అమ్మాయి ఫోన్ చేసి పలానా చోటకి రా, ఇద్దరం కలుసుకోవాలి అని చెప్పింది. చెప్తే సరే ఈ అబ్బాయి బయలుదేరి వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ ఫిజికల్గా కలుస్తారు. తర్వాత ప్రతిరోజు వెళ్తుంటాడు, ప్రతిరోజు అలాగే ఉంటున్నారు. ఈ అబ్బాయి రోజు రోజుకి కృషించిపోతున్నాడు. అన్నం తింటలేదు, అన్నం సహించట్లేదు, పిల్లోడు చిక్కిపోతున్నాడు. తల్లిదండ్రులకి ఏంటో అనుమానం వచ్చింది, పిల్లోడు ఏంది రోజు రోజుకి ఇంత తొందరగా చిక్కిపోతున్నాడు, ఆ అబ్బాయి అలసిపోతున్నాడు, ఎక్కువగా చెమట పోస్తుంది, ఏ పని చేయకుండా ఎప్పుడు పడుకొని ఉంటున్నాడు, ఏంటి అసలు విషయం అని చెప్పి ఆ అబ్బాయిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. అన్ని టెస్టులు చేపిస్తారు. చేపిస్తే అబ్బాయికి HIV positive అని వచ్చింది. వచ్చేసరికి తల్లిదండ్రులు, మా అబ్బాయి చాలా మంచోడు, ఇంకా పెళ్లిగా లేదా పిల్లోడు, చిన్న పిల్లోడు, మీరు ఎవరి రిపోర్టో తీసుకొచ్చి మాకు చూపిస్తున్నారని చెప్పి హాస్పిటల్ వాళ్ళతోటి అంటారు. లేదమ్మా, మీ పిల్లోడిదే, ఇవన్నీ మీ అబ్బాయివేను, HIV positive వచ్చింది, మీ అబ్బాయి ఏం చేశాడో కనుక్కోండి అని చెప్పేసి ఆసుపత్రి సిబ్బంది మాట్లాడతారు. ఆ అబ్బాయి అప్పుడు చెప్తాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి నన్ను గాఢంగా ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలి అనుకుంటున్నాము, ఈలోపు ఇలాగా నాకు నీరసంగా అనిపిస్తుంది రోజు రోజుకి, మేమిద్దరం రోజు కూడా కలుసుకుంటున్నాము అని ఆ అబ్బాయి తల్లిదండ్రులకు చెప్తారు. తల్లిదండ్రి గుండె పగిలిపోద్ది, ఏంటి పిల్లోడు ఇట్టు చేశాడని చెప్పేసి పోలీస్ కేసు పెడతారు. పెడితే ఆ అమ్మాయి అడ్రస్ అంతా కనుక్కొని ఆ అమ్మాయిని పిలిపించి ఆ అమ్మాయికి టెస్టులు చేపిస్తే HIV positive అని వచ్చింది. ఆ అమ్మాయిని వాళ్ళ స్టైల్, పోలీస్ వాళ్ళ స్టైల్లో ఆ అమ్మాయిని విచారించేసరికి ఆ అమ్మాయి 25 మందితోటి ఆ అమ్మాయి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుంది, ఫిజికల్గా కలిసింది. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు దండించారు, నీకు తెలుసా ఈ విషయం? తెలుసు. తెలిస్తే నువ్వు ఎట్లా చేసావు ఈ పని అని చెప్పేసి అన్నారు. ఆ అమ్మాయి కూడా HIV positive patient. ఇక ఆ అమ్మాయిని ఏమి అనలేక ఆ 25 మందిలో కొంతమందికి పెళ్ళిళ్ళు కాల, కొంతమందికి పెళ్ళిళ్ళు అయినాయి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు వాళ్ళ భార్యలతోటి, ఈ పెళ్లి కానోళ్ళు ఇంకొకళ్ళతోటి, అలాగా ఈ HIV పాజిటివ్ని బాగా వ్యాప్తి చెందించారు. పై పై అందాలు చూసి, పై పై మెరుగులు చూసి వీళ్ళు ఈ విధంగా మోసపోతున్నారు. ఎందుకంటే యువత దేశానికి వెన్నెముక. ఇలాంటి వాళ్ళకి ఇలాంటి జబ్బులు వస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? దానికి నివారణ అంటూ లేదు. ఆ జబ్బు పోయేదానికి మందులు లేవు. ఉపశమనం, బ్రతికేదానికి కొద్ది రోజులు, ఆ ఇమ్యూనిటీ పవర్ ఉన్నన్ని రోజులు బతుకుతారు, తర్వాత చనిపోతారు.
ఇది అందరికీ తెలుసు. 1980లో ఎక్కువ ఉండేది. అప్పుడు ఇలాంటి క్యాంపస్ కూడా ఉండేవి, హెచ్ఐవి వాళ్ళవి. ఆ పేషెంట్లు మాత్రమే ఉండేవాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇట్లా వ్యాప్తి చెందిస్తున్నారనమాట. ఆ అమ్మాయికి తెలిసే 25 మందితోటి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుని ఉంది. ఇంకొక అబ్బాయి వైజాగ్, ఆ అబ్బాయికి బొడ్డు నుంచి కింద వరకు అట్టలాగా నల్లగా అట్టలాగా అయిపోయింది. కొంచెం చెమట పోసినా, ఆ అబ్బాయి జాబ్ చేసుకుంటాడు, చెమట పోసినా కూడా మండిపోతుంది, తట్టుకోలేకపోతున్నాడు, నరకం చూస్తున్నాడు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా నయంగాల. ఒక్క తప్పుకి 5 నిమిషాలు క్షణికావేశానికి ఇంత శిక్షలు పడుతున్నారు యువత. యువత ఇలా పాడైపోతే ఇక దేశం ఎలా ముందుకి అభివృద్ధి చెందిద్ది? ఇలాంటి వాళ్ళ మాయలో పడి మీరు క్షణికావేశం కోసం, క్షణిక సుఖం కోసం మీరు జీవితాల్ని పాడు చేసుకోబాకండి. ఆ తల్లిదండ్రులు ఎంత క్షోభ పడుతున్నారు. పలానా వాళ్ళ అబ్బాయికి హెచ్ఐవి వచ్చిందంటే నలుగురిలో వాళ్ళు ఏం తిరుగుతారు తలెత్తుకొని? ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే నేను చెప్పేవి నీకు అవసరమా అని అంటారేమో, కానీ పెద్దవాళ్ళు ఏది చెప్పినా వినాలి. చెప్పేవాళ్ళు లేకనే చెడిపోతున్నారు మీరు. చెప్పేవాళ్ళు ఉంటే చెడిపోరు. మన కౌన్ బనేగా కరోడ్పతిలో ఆ పిల్లోడు అన్ని క్వశ్చన్స్ టక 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 చెప్తున్నాడు. కానీ మొట్టమొదటి కాండ ఏంటంటే చెప్పలేకపోయినాడు. వాళ్ళు పెద్దోళ్ళు, మాకు పెద్దవాళ్ళు, మాకు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు రామాయణం గురించి, మహాభారతం గురించి, కర్ణుడు గురించి, దుర్యోధనుడు గురించి, కృష్ణుడు గురించి, ఈ రాముడు గురించి ఇలా చెప్పేవాళ్ళు. అవి మాకు గుర్తుపెట్టుకునేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో పిల్లలు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పెద్దవాళ్ళు లేరు చెప్పేవాళ్ళు. అలాగే పెద్దవాళ్ళమి అమ్మలాంటి దాన్ని చెప్తున్నాను, వినండి, బ్యాడ్ కామెంట్లు వద్దు. ఎందుకంటే తల్లి లాంటి దాన్ని మీకు ఒక్కళ్ళు మారినా చాలు. ఆ అబ్బాయి, వైజాగ్ అబ్బాయి సేఫ్టీ కూడా వేసుకున్నాడంట. అయినా సరే ఆ అబ్బాయికి ఈ బొడ్డు కాడి నుంచి కింద వరకు అట్టలాగా వచ్చేసింది. ఆ అబ్బాయి ఎంత నరకం అనుభవిస్తున్నాడు, బ్రతికి నరకం అనుభవిస్తున్నాడు. మంచి జాబు, భార్య, బిడ్డలు, జీవితాలనే కోల్పోతున్నారు. ఒక్కసారి మీరు యువత వినండి, పెద్దవాళ్ళు చెప్పే, మాలాంటి వాళ్ళు చెప్పే మాటలు వినండి. విని మీరు ఒక్కళ్ళైనా ఇద్దరైనా మారండి. ఎందుకంటే పై పై అందాలు, ఆ మేకప్లు, ఆ మెరుగులు, ఆ ఫిల్టర్లు చూసి మోసపోబాకండి. మీకు అంతు లేని జబ్బులున్నాయి, అవి తెలుసుకోలేరు, దానికి వైద్యాలు కూడా లేవు. అలాంటి రోగాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ నమస్కారం అండి.